Praise the lord. Jesus Christ శ్రేష్ఠమైన నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, క్రైస్తవులు పడుతున్న బాధ, శ్రమ ప్రపంచంలో ఎవరు పొందలేరు, అంత వేదన పొందుతున్నారు. నైజీరియా ఒక ఘోరమైన ప్రమాదం, ఘోరమైన పరిస్థితి జరుగుతూ వచ్చింది. అంతేకాదు, దేవుడు మహిమ పొందుతూ వచ్చారు. అక్కడ అంత ఘనమైన కార్యం జరిగింది. సూటిగా సుత్తి లేకుండా ఖచ్చితమైన విషయాన్ని నేను చెప్తున్నాను. నైజీరియాలో ప్రతిరోజు ఏదో ఒక చోట ఎక్కడో ఒక సమయంలో క్రైస్తవుని హింసించి బాధ పెడతా ఉంటారు. చాలా మందిని చంపడము, చర్చిలు కాల్చేయడము చేస్తాం. అయినా చేసే కొద్ది కూడా ప్రజలు విస్తరిస్తున్నారు, దేవుని ప్రజలు విస్తరిస్తా ఉన్నారు. యేసుక్రీస్తు నమ్ముతున్నారు అనేక మంది. ఈ దేవుని నమ్మి ఆత్మీయ స్థితిలోకి వెళ్తా ఉన్నారు. హింసించే కొలది క్రైస్తవం పెరుగుతా ఉంది. ఆదివారం పూట ఆరాధన జరిగిందండి. ఆరాధన జరిగిన తర్వాత చాలా మంది వచ్చారు, ఆరాధన చేశారు, మంచిగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోయినారు. మరలా కొన్ని ఆదివారం మీటింగ్స్ ఉంటాయి కదా, మరలా ఆ మీటింగ్స్లలో మరలా పాల్గొన్నారు, వెళ్ళారు. మర మరుసటి ఆదివారం మరలా వచ్చింది. ఈ ఆదివారం కొరకు ఆ నైజీరియా ప్రాంతంలో తీవ్రవాదులు ఒక భయంకరమైన ప్రమాదము చేయాలని చూస్తా ఉన్నారు. అలా చూస్తూ చూస్తున్న సమయమున వారు తీవ్రవాదులు ఆలోచన చేశారు, ఏదో చేయాలని ప్రణాళిక ప్రణాళిక కలిగి ఉన్నారు. ప్రణాళిక చేసేసారు, అయిపోయి. ఆదివారం పూట పాస్టర్ గారు ఒక్కడు వచ్చి ఇక ఆరంభిద్దాం మందిరాన్ని తలుపు ఓపెన్ చేసి చూశాడండి. ఓపెన్ చేసి చూస్తే లోపలంతా కాలిపోయినాయి, కుర్చీలన్నీ కాల్చివేయబడ్డాయి, బలిపీఠం పగిలిపోయింది, అక్కడ ఏమీ కూడా సరిగా లేదు. ఈ దేవా అని పైకి చూశాడు. ఇలా పైకి చూడగానే పైన పైకప్పు లేదు. ఆ చర్చికి దాదాపు రెండు వేల మంది ప్రజలు వస్తారు, పైకప్పు లేదు. బోరున ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా ఏంటి మాకు ఈ బతుకు, ఏంటి మా జీవితం, మా స్థితి ఏంటి, ఏం చే ఇప్పుడు ఎలా మేము ఆరాధన చేయాలయ్యా అని కన్నీరుతో ప్రార్థన చేస్తున్నాడు. కొద్ది నిమిషాల తర్వాత విశ్వాసులు వచ్చారు. విశ్వాసులు డైరెక్ట్గా చూసి కుర్చీ గోడలు, పాస్టర్ గారి ఆడవడం, పైన పై కప్పు లేకపోవడం చూసి బాధపడుతూ వచ్చారు. ఇప్పుడు ఎక్కడ ఆరాధన చెయ్యాలా? అది భయంకరమైన ఎండ ప్రాంతం, ఎక్కడ ఆరాధన చేయాలి, ఎలా ఆరాధన చేయాలా, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదే అని బాధపడతా ఉన్నారు.
అక్కడ విశ్వాసులు పాస్టర్ గారు అన్నారు, ఎక్కడ మనము నష్టపోయినామో, అవమానం పొందినామో అక్కడే దేవుడు ఘనత తీసుకొస్తాడు, చేద్దాం ఇక్కడే అని పాటలు పాడారు. పాటలు పాడి వాక్యం పాస్టర్ గారు చెప్పారు. విశ్వాసులు కన్నీటితో ప్రార్థన చేస్తా ఉన్నారు, భారముతో ప్రార్థన చేస్తున్నారు, వేదనతో అడుగుతా ఉన్నారు. ఒకవైపు దుఃఖము, ఒకవైపు ఆనందం. దేవుడిచ్చిన ఆ యొక్క మహోన్నతమైన అనుభవాన్ని బట్టి,
We praise your name, Jesus Christ, to protect us, to guide us, Lord, to see us through, to fight for us, to give us hope in the name.
At the same time దుష్టుడు, ఆ యొక్క సైతాను, తీవ్రవాదులు చేసిన పరిణామం వలన బాధ. ఆ దినాల్లో, అపోస్తుల దినాల్లో కూడా అనేక మంది అనేకమైన బాధలు గుండా వెళ్ళారు. కాల్చారు, కొట్టారు, తిట్టారు, ఇళ్లను కూల్చేశారు, మందిరాలను కాల్చేశారు. రోమీయులు ఎంతో ఇబ్బంది పెడుతూ వచ్చారు. ఇశ్రాయేలు ప్రజలు, యూదులు చాలా బాధపడారు. అయినా వారి విశ్వాసం వదల్లా. వారు విశ్వాసంతో ప్రభు కొరకు జీవించారు, దేవుని కొరకు సాక్షిగా జీవిస్తూ వచ్చారు. వారు వదిలిపెట్టలేదు. ఇదే విశ్వాసం నైజీరియాలో మనం చూస్తా ఉన్నాం. మరలా ఒక సుందరముగా మరలా దేవుని కొరకు అద్భుతమైన మందిరం నిర్మించబడదని ఆరాధన చేస్తూ వచ్చారు. శత్రువులు చూస్తా ఉన్నా ఏం జరుగుతుంది, ఏం చేస్తారని పారిపోయారు వీళ్ళ ఆరాధనకు. చుట్టుపక్కల ఏదో చేద్దామని వచ్చిన వారు పారిపోయినారండి, ఒక్కళ్ళు కూడా కనపడలే. మళ్ళా తుపాకులు పట్టుకొని వచ్చారంట వీళ్ళ ఆరాధనకు, వీరు చేస్తున్న స్థుతులకు, వీరు చేస్తున్న ఘనమైన మహోన్నతిని ఆరాధించే ఆరాధనకు ఏ ఒక్కరు కూడా నిలబడలేక వెళ్ళిపోయినారు, పారిపోయినారు. దేవదూతలు మన ఆరాధన కొరకు ఎదురు చూస్తున్నారు, మన ప్రార్థన కొరకు మనం పరలోకం రావడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. సైతాన్ని ఎంతసేపు గొప్ప కార్యం, ఘనకార్యం జరుగుతూ వచ్చింది. ఈరోజు ఇదే స్థితి, ఇదే పరిస్థితి. నువ్వు ఏ ఏ ప్రాంతం నుంచి వింటున్నావో నాకు తెలియదు, కానీ నీవు నీ సమ నీ యొక్క మందిరములో ఇదే సమస్య వచ్చుంటే, నీ దగ్గర ఇదే పరిస్థితి వచ్చుంటే నువ్వు పారిపోయినావా, లేకపోతే నిలబడి దేవుని కొరకు సాగుతూ దేవుని సేవకుని పక్షమున చేరి పక్క నిలబడి మేమున్నామయ్యా కానియండి అన్నావా?
ఏమన్నావు? పేతురు వలె, ఇస్కరియోతు యూదా వలె, పన్నెండు మంది శిష్యుల వలె యేసుప్రభుని వదిలిపెట్టి వెళ్ళిపోయిన సందర్భాలా అలా ఉన్నామా? రాబోయే దినాల్లో ప్రభుత్వాలు, పరిపాలనలు ఎలా ఉంటాయో తెలియదు. ధైర్యంగా నిలబడు, దేవుని కొరకు జీవించు, దేవుడు చేసే గొప్ప ఘనకార్య ఘనమైన కార్యం బట్టి ఎదురు చూడు. పారిపోయే పరిస్థితి ఉంటే పారిపోయేటట్టే చేస్తా ఉంటారు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడని బైబిల్ సెలవిస్తుంది. సింహం వలె ధైర్యంగా ఉంటాడు నీతిమంతులు. ఎన్నడూ జడి జడిచేవాడు కాదు, ఎన్నడూ పడిపోయేవాడు కాదు. నైజీరియా ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది, కానీ విస్తరిస్తూ వచ్చారు. ప్రపంచంలోని నెంబర్ వన్ మందిరాన్ని నైజీరియా నిర్మిస్తూ వచ్చారు. ప్రపంచంలో నెంబర్ వన్ మందిరాన్ని దాదాపుగా నూట యాభై ఎకరాలు విస్తీర్ణంలో ఒక మందిరాన్ని కడతా ఉన్నారు. ఆ మందిరం యొక్క స్థలం ఎంత తెలుసా? పదహైదు వందల ఎకరాలంట నైజీరియాలో. ఒకవైపు హింసలు, ఒకవైపు కష్టాలు, ఒకవైపు ఇబ్బందులు ఎన్నో కలుగుతున్నా కూడా వారికి సడలని విశ్వాసం ఉంది. సడలని విశ్వాసాన్ని వారు చూస్తున్నారు. ఎలా జరుగుతూ వచ్చింది ఇది, ఏ విధంగా దేవుడు జరిగిస్తూ వచ్చారు, ఏ విధంగా కార్యం జరుగుతూ వచ్చింది ఆలోచిస్తూ ఉన్నారా? నిబ్బరంగా ధైర్యంగా నిలబడండి. ఇలాంటి పరిస్థితులు మన ఆనాటి దినాల్లో ఎంతోమంది భక్తులకు, పరిశుద్ధులకు, విశ్వాసులకు, అపోస్తులకు, దైవ సేవకులకు వచ్చాయి. వారు వదిలిపెట్టి వెళ్ళిపోలా, నిలబడ్డారు. నీకు అప్పగించిన దాన్ని నిలబెట్టుకో. ప్రభువు గొప్ప కార్యం జరిగిస్తూ ఉంటాడు. ఆయన వదిలిపెట్టేవాడు కాదండి. ఆయన నిన్ను బలపరిచేవాడు, నిన్ను ఆదరించేవాడు, నిన్ను కనికరించేవాడు. వదిలిపెట్టే స్థితి ఆయనకు లేదు. ఈరోజు వాక్యం వింటున్నావు కదా నువ్వు, నైజీరియాలో జరిగిన సిచ్యువేషన్ ఈరోజు ఇక్కడ వస్తే ఆంధ్రాలో, తెలంగాణ, కర్ణాటక, బీహార్, ఒరిస్సా ఎక్కడి నుంచి నువ్వు వింటున్నావో తెలియదు. ఉన్న పది మంది అనే విశ్వాసులు, ఉన్న ఇరవై మంది అనే విశ్వాసులు నిలబడి దేవుని పక్షమున రండి, దేవుని సేవకుడి పక్షమున రండి. చాలా మంది దేవుని సేవకుడికి విలువ ఇవ్వరు. ఆయనే కష్టపడాలి, ఆయనే పని చేసుకోవాలి, ఆయనే చేయాలన్నీ. విశ్వాసులు మౌనం కూర్చుంటారు, వస్తారు, విఐపి లాగా కూర్చొని వెళ్ళిపోతా ఉంటారు. మొత్తం ఆయనే కష్టపడతా ఉండాలి. మందిరము నీకోసం నిర్మిస్తున్నారు, గాలిలు వస్తుంది నీకు, ఫ్యాన్లు పెడతా ఉన్నారు, పరిచర్య చేస్తున్నారు, నువ్వు రాకముందే ముందు వచ్చి చాపలేస్తా ఉన్నారు, మైకులు పెడుతున్నారు. నువ్వు మాత్రం చక్కగా వాక్యం వినడానికి వచ్చినట్టుగా వచ్చి గురక పెట్టి నిద్రపోతా ఉంటావు. ఎలాంటి విశ్వాసం నైజీరియాలో అలా కాదండి. పాటలు పాడారంట, ఆరాధన చేస్తున్నారంట, ప్రార్థన చేస్తున్నారంట, దైవ సేవకులు నిలబడి వాక్యం చెప్తున్నారు. చాలా మంది ప్రజలు అక్కడ చేరి ఉన్నారు. వాళ్ళలో కొంతమంది ఉంటారు, ఎందుకులే పదండ్రా అని. బలమైన వ్యక్తులు బలహీనమైన వ్యక్తులు ఊతనిచ్చారంట. మండుచున్న కట్టే మండలేని కట్టెల మధ్యకి వెళితే ఆ కట్టెలు కూడా మండబడతాయి. అలాగే ఈరోజు కూడా నువ్వు ఒక పౌరుషం కలిగిన క్రైస్తవుడిగా, విశ్వాసిగా, సేవకుడు నిలబడు, గొప్ప కార్యం జరిగిస్తాడు దేవుడు.
పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, అలాంటి విశ్వాసం, అలాంటి ధైర్యం మాకు దయచేయండి. మా ప్రాంతాన్ని రక్షించమని, ఆ ప్రజలు రక్షించమని, ఆ ప్రజలకు ఆదరణ దయచేయమని, అక్కడ తీవ్రవాదులందరూ నిన్ను రక్షించి ఈ ప్రాంతంలో ఉన్న వ్యక్తులు కూడా రక్షించి మత ఉన్మాద నింప వ్యక్తులు మారుమనసు దయచేయమని Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you. Praise the Lord.